హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్, ఒకరికొక ఆశ ఉంటుంది. కొందరికేమో మందు షోకు ఉంటుంది, కొందరికేమో పత్తల షోకు ఉంటుంది, కొందరికేమో డ్యాన్స్ పిచ్చి ఉంటుంది, కొందరికేమో సినిమాలలో పోవాలని ఆశ ఉంటుంది, కొందరేమో హీరో కావాలని ఆశ ఉంటుంది. ఒక్కరికి ఒక ఆశ, ఒక్కొక్కరికి ఒక ఆశ ఉంటుంది అన్నమాట. అయితే అందులో నాకు కూడా ఒక ఆశ ఉంది. ఎప్పటి నుంచో సినిమాలలో నేను నటించాలని ఆశ ఉంది. అయితే అప్పట్లో నేను పంతొమ్మిది వందల తొంభైలో స్టేజ్ల మీద రికార్డింగ్ డ్యాన్స్ చేసేవాడిని, జిమ్నాస్టిక్ చేసుకుంటూ డ్యాన్స్ చేసేవాడిని. అయితే నాకు అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఐదు వరకు డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసిన. తర్వాత ఏమైందంటే నాకు ఆశ ఆశగానే మిగిలిపోయింది, కోరిక తీరలే. అయితే ఏం చేసిన అంటే ఇక ఒకసారి కృష్ణనగర్ పోదామని ఒకసారి కృష్ణనగర్ పోయినా. అయితే దాంట్లో జూనియర్ ఆర్టిస్ట్కు కార్డు కావాలంట, ఫైటర్లకు కార్డు కావాలంట, డ్యాన్సర్లకు కార్డు కావాలంట. అయితే మన కాడ అంత పెట్టుబడి లేదు కదా, మనం మధ్యతరగతి వాళ్ళం. అయితే ఏం చేసిన అంటే ఇక అట్లనే తిరిగి తిరిగి తిరుగుతూ తిరుగుతూ పోతే ఒక ఫ్రెండ్ నాకు పరిచయం అయినాడు. పరిచయం అయితే డైరెక్ట్ దగ్గర పోయి తీసుకుపోయినాడు. తీసుకుపోతే ఫ్రెండ్స్ అర్థమవుతలే ఫ్రెండ్స్, ఇది పని పని చేస్తలేదు. అయితే ఒక డైరెక్టర్ దగ్గర తీసుకుపోతే ఆ డైరెక్టర్ అన్నాడు, నన్ను చూసి వెయ్యి మందులలో నన్ను సెలెక్ట్ చేసినారు. ఓకే, నా వీడియోలు వీడియోలు చూసి ఓకే సూపర్ ఉన్నాయి అని చెప్పినాడు. మళ్ళీ తర్వాత ఏం చేసిన అంటే అక్కడి నుంచి ఇంకో దగ్గర ఫ్రెండ్స్, అయితే నేనేం చేసిన అంటే ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది ఫ్రెండ్, అందుకని ఆపాపి తీస్తున్నా. ఒక డైరెక్టర్ దగ్గర పోతే ఆ డైరెక్టర్ అన్నాడు, నేను హైవే హైలైట్ చేస్తా సినిమాలో, అరవై లక్షలు పెట్టుకోగలుగుతావా అన్నాడు. సార్ నాతో కాదు సార్, మధ్యతరగతి అన్న. సరే అని వచ్చేసిన. ఇంకో డైరెక్టర్ దగ్గర పోయినా, పోతే ఆయన అన్నాడు, డిస్టర్బ్మెంట్ అవుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తా. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే డిస్టర్బ్ అవుతుంది, అందుకనికే నాకు వీడియోలు తీయలేకపోతున్నా, అక్కడక్కడ ఆపుకుంటూ తీస్తున్నా ఫ్రెండ్స్. అయితే ఆ వేరే డైరెక్టర్ దగ్గర పోతే ఆ డైరెక్టర్ అన్నాడు, నా చూసి I two P two P two అవన్నీ చూసి ఓకే నువ్వు you are select అన్నాడు. అయితే నువ్వేమైనా పెట్టుకోగలుగుతావు అంటే నేను నాతో కాదు సార్ అని చెప్పిన. అతను కూడా అట్లే అడిగితే లేదు సార్ నాతో కాదన్న. మీకు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారా, వాళ్ళని తెలిసినారా అంటే ఉన్నారు సార్ అన్న. అయితే వాళ్ళు మాకు కల్పించేసి దాంట్లో నీకు హీరో ఛాన్స్ ఇస్తాము అన్నారు. అన్న నాకు హీరో ఛాన్స్ లేకున్నా సరే అడకతిని పాత్ర వచ్చినా సరే చేస్తా, కానీ నాకు అది పెట్టుబడి లేదు సార్ అన్న. సరే మరి నీ వీడియోలు చూపెట్టమన్నాడు. చూపించిన. నా వీడియోలు చూసి పా సూపర్ చేసినావు, నీ డ్యాన్సులు ఫైట్స్లు డైలాగులు అదిరిపోయినాయి, అయితే నువ్వే ఆ హీరోకు సూట్ అవుతావు అని చెప్పి నాకు రెండు నెలలు టైం ఇచ్చినాడు ఆయన. అయితే ఆ రెండు నెలల తర్వాత నాకు వచ్చి కలుమన్నాడు, కొంచెం ఫిట్నెస్ పెంచమన్నాడు. సరే సార్ అన్న. అయితే ఇక వాళ్ళు ఓకే చేసుకున్నారు. నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిన, నా అడ్రస్ ఇచ్చేసిన. ఇక టైటిల్ ఏంది తెలుసా ఫ్రెండ్స్? సిద్దిపేట సీనన్న. సిద్దిపేట సీనన్న సినిమా పేరే సిద్దిపేట సీనన్న. సూపర్ ఉంటుంది, డైలాగ్ అదిరిపోతుంది, ఫైట్స్ ఇంటర్వెల్ నుంచి అయితే నెంబర్ వన్ ఉంటుంది, మొత్తం ఫైట్స్ డ్యాన్సు అబ్బా అదిరిపోతుంది. ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ వరకు మామూలుగానే ఉంటుంది, ఆ నుంచి ఇంటర్వెల్ నుంచి అదిరిపోతుంది. నా వీడియోలు చూడండి, నా ఫైట్, నా డ్యాన్స్ అవన్నీ చూడండి. ఇప్పుడు రెండు నెలల సినిమా రిలీజ్ కాబోతుంది, దాంట్లో నేను నటిస్తున్నా. ఇంకెవరికైనా ఆశ ఉంటే నాకు కలవచ్చు, మీరు మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వచ్చు. మనం కలిసి మా డైరెక్టర్ మిమ్మల్ని కల్పిస్తా. మీకు కూడా ఆశలు ఉంటాయి, చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆశలు ఉంటాయి, డ్యాన్స్ కావాలా, డ్యాన్స్ చేయాలా, సినిమాలు నటించాలని ఎన్నెన్నో ఆశలు ఉంటాయి ప్రతి మనిషికి ఉంటుంది. కనుక మీకు ఆశ ఉంటే నాకు కలవచ్చు, నా ఫోన్ నెంబర్ కూడా చెప్తా. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, కొంచెము డిస్టర్బ్మెంట్ అవుతుంది, అందుకే నేను ఇటు అటు వచ్చి చేస్తున్నా, సౌండ్లు వస్తున్నాయి పక్కెళ్ళి. అయితే మీకు సినిమాలో చేయాలని ఎవరికైనా ఆశ ఉంటే డ్యాన్స్ కానీ, ఫైట్ కానీ, డైలాగ్ కానీ, కామెడీ కానీ చేయాలంటే నాకు కలవండి, నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తా. అయితే రెండు నెలల లోపల మా సినిమా సిద్దిపేట సీనన్న సినిమా టైటిల్ మీద సినిమా తీయబోతున్నా త్వరలోనే, మీ దీవెన వలన, మీ ఆశీస్సుల వలన. ఫ్రెండ్స్ అది సక్సెస్ కావాలని దీవించండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది ఫ్రెండ్స్ ఏదో సాధించాలని, కానీ కళ కళగానే మిగిలిపోవద్దు, ఆశ కోరిక కోరిక మిగిలిపోవద్దు. ఆశ పెట్టుకొని చచ్చిపోతే బాగుండదు. ఆశ తీరాలి ఎప్పుడైనా మనిషికి. ప్రతి మనిషికి ఒక ఆశ ఉంటుంది, ఆ ఆశ తీర్చుకుంటేనే బాగుంటుంది. ఆశ తీరకుండా చనిపోతే గాలిలో దయ్యమై భూతమై గాలిలో తిరుగుతూ ఉంటారు. అందుకే ప్రతి మనిషికి ఆశ ఉంటుంది, ఆశ తీర్చుకొని సావాలి, ఆశ పెట్టుకొని సావద్దు. ఆశ పెట్టుకున్నవాడు ఆశ తీర్చుకోవాలి, అంతేగాని కోరిక చంపుకొని బ్రతకొద్దు. ప్రతి మనిషి పట్టుదలతో ఉంటే ఏదైనా సాధించగలుగుతాడు. నువ్వు డబ్బు సంపాదించాలని నీ లోపల మైండ్లో ఫిక్స్ అయిందనుకో, నువ్వు డబ్బే సంపాదిస్తావు. డ్యాన్స్ నేర్వాలనుకున్నావా పక్క డ్యాన్స్ నేర్స్తావు, కరాటా నేర్వాలంటే కరాటా నేర్స్తావు, లేదు జాదు మంత్రాలు నేర్వాలంటే జాదు మంత్రాలు నేర్స్తావు, లేదు బాక్సర్ కావాలంటే నువ్వు బాక్సర్ అవుతావు, లేదు నేను మంచి మేధావి కావాలంటే కూడా మేధావి అవుతావు చదువుకొని. అన్నీ నీ చేతిలో ఉంది. నువ్వు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా అన్నీ నీ దగ్గరనే ఉంది. నువ్వు తాగివ్వాలన్నా, తాగుబోతుని కావాలన్నా, తాగొద్దు అనుకున్నా, నువ్వు మంచోని కావాలన్నా, చెడ్డ కావాలనుకున్నా అది నీ చేతిలోనే ఉంటుంది.
ఎదుటోడు చెడిపోయాలనుకుంటాడు, కానీ అది నీ చేతిలోనే ఉంటుంది. చెడిపోవాలన్నా బాగుపోవాలన్నా నీ చేతిలోనే ఉంటుంది. కనుక నేను త్వరలోనే రెండు నెలల సినిమా తీయబోతున్నా. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తా, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. కానీ తొందరపడి కృష్ణనగర్లో డైరెక్టర్ డైరెక్టర్లు కానీ కోడి డైరెక్టర్లు కానీ కలవకండి, వాళ్ళు డబ్బులు లాగుతున్నారు. నేను హీరోగా తీసుకుంటా, నేను హీరోగా తీసుకుంటా, ఒక లక్ష పెట్టగలుగుతావా, పది లక్షలు పెట్టగలుగుతావా, నీకు తెలిసిన అని లాగుతారు, మొత్తం మునిగిపోతారు. ఇల్లు వాకిలు ఉంటే అమ్ముకోవాల్సి వస్తుంది, చేను చెలుకుంటే అమ్ముకోవాల్సి వస్తుంది. మీరు మోసపోవద్దు. వాడు డైరెక్టర్లు సారు హుషారున్నారు, నీకు హీరో పాత్ర ఇస్తా, నీకు విలన్ పాత్ర ఇస్తా అని నీ కరుణ డబ్బులను లాగుతూ జాగ్రత్తగా దిమాగ్ సినీ ఫీల్డ్లో రాండి. అంతేగాని సినీ ఫీల్డ్లో వచ్చి సినీ మొక్కండి. చాలా చండాలం సినీ ఫీల్డ్ అంటేనే చండాలం ఫీల్డ్. అదే ముఖ్యంగా చెప్పాలంటే మొగోళ్ళు వస్తే లేదు, ఆడవాళ్ళు వస్తే ఖతం అయినట్టే. కావో పివో మొత్తం ఫస్ట్ పని అయిపోతుంది, తర్వాత సినిమాలు తీసుకుంటారు. మీ జీవితాలు పాడు చేసుకోకండి. డబ్బు ఉంటే మీరు హీరోలే, హీరోని. అందరి శరీరాన్ని ఖరా కాపాడుకోండి. కాపాడుకుంటే నాలుగు రోజులు బతారు, ఖరాబు చేసుకోకండి. ఆరోగ్యమే మహాభాగ్యం. అర్థమైతే కమెంట్ పెట్టండి. మీ Gantaraja.